Welcome to CMD News. నా పేరు కామాక్షి విశేషాలు జనసేన పార్టీ ఆవిర్భావ సభ మార్చి మార్చిపురంలో పండగ వాతావరణంలో జరపడానికి పార్టీ అధ్యక్షుడు ఏపీ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ నిర్చయించిన సందర్భంగా ఈ రోజు కావలి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జి అలహరి సుధాకర్ అధ్యక్షతన మండల అధ్యక్షులు జనసేన నాయకులు వీర మహిళలు మరియు జన సైనికుల ఆధ్వర్యంలో జనసేన ఆవిర్భావ పోస్టర్ ఆవిష్కరించారు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మార్చి పద్నాలుగవ తేదీన మా పార్టీ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలను గెలిపించుకొని వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించి గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డు సాధించి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ప్రభుత్వంలో భాగస్వామ్యము పొందిన తర్వాత వస్తున్న మా పార్టీ ఆవిర్భావ సభను ఘనంగా పండుగ వాతావరణాన్ని తలపించేలా జరుపుకోబోతున్నాము ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో పోస్టర్ మా నాయకులు వీర మహిళలు జన ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది అని తెలిపారు మార్చి పద్నాలుగున జరగబోయే కార్యక్రమానికి కావలి నుండి మార్చి పదమూడవ తేదీన సాయంత్రం బస్సులు బయలుదేరి పిఠాపురం నుంచి పద్నాలుగున తిరుగు ప్రయాణం ఉంటుంది అని తెలిపారు కావలి నుండి కూడా అత్యధిక సంఖ్యలో సభకు తరలు వెళుతున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో కావలి టౌన్ వేర మహిళలు ఉపాధ్యక్షుడు వార్డ్ అధ్యక్షులు అల్లూరు రూరల్ దగదత్తి మరియు భోగోళ మండల అధ్యక్షులు మత్స్యకార కమిటీ సభ్యులు రాష్ట్ర కార్యదర్శి నాయకులు తదితరలో పాల్గొన్నారు కావలి నియోజకవర్గం తరఫున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరుపుకునేటువంటి ఆవిర్భావ దినోత్సవం మార్చి పదహారవ తారీఖున మార్చి పద్నాలుగో తారీఖున పిఠాపురంలో ఈసారి పండగ వాతావరణంలో జరుపుకోబోతున్న సందర్భంగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరఫున మన జనసేన పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు మన మత్స్యకార సంఘాల నుంచి వచ్చినటువంటి సోదరులు వీర మహిళలు నాయకులు ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈరోజు మా పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది అదే క్రమంలో ఎంతో మంది పాల్గొని వక్తలు నాయకులు ప్రసంగించడం కూడా జరిగింది ఈ సందర్భంగా మీడియా తెలుపుకునేది ఏంటంటే పద్నాలుగో తారీఖు ఆవిర్భావ సభకి జనసేన పార్టీ తరఫున అత్యధిక సంఖ్యలో మా జన సైనికులు జనసేన నాయకులు వీర మహిళలు అందరూ పాల్గొని కావల్ నుంచి పదమూడవ తారీఖు బస్సులో బయలుదేరి పిఠాపురం వెళ్లి పద్నాలుగో తారీఖు జరుపుకోబోతున్న పండుగ వాతావరణంలో జరుపుకోబోతున్నటువంటి జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకొని అదే రోజు సాయంత్రం రాత్రి బయలుదేరి రిటర్న్ రావడం జరుగుతుంది ప్రతి ఒక్కరిని ఎంతో క్షేమంగా తీసుకెళ్లి అక్కడ సదుపాయాలు అన్ని కూడా దగ్గరుండి చూసుకునే విధంగా ఎవరికి లోటు రాకుండా ఉండే విధంగా జనసేన పార్టీ సెంట్రల్ ఆఫీసు వివిధ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఇందులో ఈ సందర్భంగా మా జనసేన పార్టీ నాయకులు జన సైనికులు వీర మహిళలు అందరినీ కూడా ఈ పదవ తారీఖు లోపల వాళ్ళ వాళ్ళ పేర్లు రిజిస్టర్ చేసుకుంటే దానికి తగ్గట్టు వాహనాలు బస్సులు అయితేనేమి కార్లు అయితేనేమి వాళ్ళకి సంబంధించినవి ఏర్పాటు చేయడానికి ముందుగా అరేంజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ నెల పదో తారీఖు లోపల కాబట్టి పోవటం జరిగింది అదే సందర్భంలో ఈ పోస్టర్స్ అయితే ఆవిష్కరణ దినోత్సవాన్ని కూడా పండుగ వాతావరణంలో వివిధ రూపంలో ప్రజల్లోకి వెళ్లే విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి జనసేన నాయకులకి జన సైనికులకి వీర మహిళలకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అదే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ మెడికల్ షాప్ ప్రతి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్